Hello my dear viewers, ఈరోజు మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేద్దామా అని తెగ ఆలోచించాను. పిల్లలు అడిగితే ఇదొద్దు అదొద్దు అని తెగ పేచి పెట్టారు. సరే కదా అని చెప్పేసి బాగా ఆలోచించి ఈ బ్రేక్ఫాస్ట్ తయారు చేశాను. దానికి ఒక గ్లాస్ పెసరపప్పుని బాగా కడుక్కొని మిక్సీ జార్లో వేసేసి పేస్ట్ చేసేసాను. ఆ తర్వాత 2 గ్లాస్ ఓట్స్ని కూడా చక్కగా డ్రై రోస్ట్ చేసి ఇలా కోర్సుగా రుబ్బేసుకొని దానిని కూడా పిండిలో కలిపేసుకొని, ఆ తర్వాత ఒక గ్లాస్ రవ్వని కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకొని పప్పు ఓట్స్ మిక్చర్ ఉంది కదా అందులోనే కలిపేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్, 1 table spoon chilli flakes, 1 table spoon తురిమిన అల్లం వేసుకొని అందులోనే ఒక గ్లాస్ పెరుగు పోసుకొని చక్కగా వాటర్ని అడ్జస్ట్ చేస్తూ idli పిండిలా కలిపేసుకోవాలి. ఇది కాసేపు పక్కన పెట్టేసి దీనికోసం మనం పోపు పెట్టుకోవాలి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఆ పోపుని మనం ఈ పిండికి కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేస్తూ idli పిండిలా కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లో ఫైనల్గా మనము ఈనో సాల్ట్ని కలిపేసుకుంటే తొందరగా ఫర్మెంట్ అయిపోతుంది. అప్పటికప్పుడు ఇడ్లీలు వేసేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఇడ్లీలు ఒక 10 మినిట్స్ స్టీమ్ చేసామంటే చక్కగా రెడీ అయిపోతాయి. అవి స్టీమ్ అయ్యే లోపల నేను పల్లి చట్నీ కూడా చేసేసుకున్నాను. చూడండి, చక్కగా ఉడికిపోయి నైఫ్ కూడా క్లీన్గా వచ్చింది. ఇప్పుడు వీటిని మనం డిమోల్డ్ చేసుకొని టేస్టీ టేస్టీ పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కలర్ఫుల్గా ఉన్న ఈ దాల్ ఓట్స్ రవా idli తయారైపోతుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.